తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని నామమున యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో మధ్యాహ్న కాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి Calvary Kiranalu గ్రూప్లో ఉన్న ప్రతి బిడ్డలకు, కుటుంబాలకు, దైవజనులకు శుభములు, వందనాలు తెలియజెప్తున్నాను. దేవునికి స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు. పాట పాడి దేవుని నామాన్ని మహింపరచుకొని ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. హల్లెలూయా.
నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమై ఉన్నాను నీ దయ వలనేనయ్యా, నేనేమై ఉన్నాను నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా. నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే, లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చింది నీవే. ఇచ్చిన నీవే బలి కూరగా, ఇచ్చిన నీవే బలి కూరగా, తెచ్చి నీకు అర్పించిన అబ్రహాములా. నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమై ఉన్నాను నీ దయ వలనేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా. నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. సర్వము పోయి శరీరము కృళ్ళిన నాను వారే వెలివేసిన, సర్వము పోయి శరీరము కృళ్ళిన నా వారే నన్ను వెలివేసిన, ఆప్తులంతా శత్రువులైనా అంతము వరకు సహించిన ఆ యోబులా నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనా అది నాకెంతో మేలు. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైనా అది నాకెంతో మేలు. ఇదిగో నేను ఉన్నానయ్యా, ఇదిగో నేను ఉన్నానయ్యా, దయతో నన్ను గైకొనుమయ్యా నా యేసయ్యా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. నేనేమై ఉన్నాను నీ దయ వలనేనయ్యా, నేనేమై ఉన్నాను నీ దయ వలనేనయ్యా. నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా, నాకున్నవన్నీయు నీవిచ్చినవేనయ్యా. నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను.
మధ్యాహ్న కాల ప్రార్ధన. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించి ఈ మధ్యాహ్న కాలం వరకు మీ కృపలో భద్రపరిచినందుకు మీకు స్తోత్రాలు. దేవా, ఈ సమయాన్ని మీకు అప్పచెప్తున్నాం నాయన. మాలో ఉన్న లోపాలను, దోషాలను, అతిక్రమాలను, అవిధేయతలను పూర్తిగా దూరపరిచి మీ పరిశుద్ధమైన అమూల్యమైన రక్తంతో మమ్మల్ని కడిగి తిరిగి శుద్ధీకరించి నీ బిడ్డలుగా కొనసాగుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాను అయ్యా. మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షిగా ఉండమన్నావు తండ్రి. ఆయన ఎప్పటికప్పుడు ఈ లోక సంబంధమైన చీకటి అంధకార శక్తులను జయించగలిగే ప్రార్థనా జీవితము, పరిశుద్ధత నాకు మాకు దయచేయమని మొరపెడుతున్నాను. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాను. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా నుండునని నీవు సెలవిచ్చిన మాటను బట్టి నాయన తండ్రి, నాయన, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వాని మిత్రులుగా చేయునని సామెతలు పదహారు ఏడు ప్రకారం నాయన నీ వాక్యానుసారమైన జీవితం మాకు దయచేయండి. ఈ లోకాన్ని జయించగలిగే ప్రేమ, దయ, కనికరము మాకు దయచేయండి. నీ మంచి మనసు మాకు దయచేయమని మొరపెడుతున్నామయ్యా. దేవా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి, మీలో ఉండి ఫలించేటువంటి భాగ్యం మాకు దయచేయండి నాయన. తండ్రి, ద్రాక్ష వల్లిని నేను, తీగలు మీరన్నావు తండ్రి. నాయన, మీలో అంటుకట్టబడి ఫలించి నాయన ఈ లోకంలో నాయన మీకు సాక్షి బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని మొరపెడుతున్నాను. మీకు స్తోత్రాలయ్యా. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డలను, ప్రతి దైవజనులను దీవించండి. వారి వారి సాధారణ అవసరతలు తీర్చండి అయ్యా. వారికి స్వస్థత దయచేయండి, వారికి జ్ఞానం దయచేయండి ఆయన తండ్రి. మరి బిడ్డలు ఎంతమంది బిడ్డలు ఎగ్జామ్స్ రాశారో ఆ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు రిజల్ట్స్ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. వారి పరీక్షల్లో విజయం దయచేయండి అయ్యా. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కొంతమందికి ఇంకా ఎగ్జామ్ మరి రిజల్ట్స్ రాలేదు నాయన. వారందరికీ మంచి రిజల్ట్స్ రావడానికి సహాయం చేయండి అయ్యా. పరీక్షల్లో ఉత్తీర్ణత పొందిన ప్రతి బిడ్డలు వారి వారి కాలేజీల్లో మంచి సీట్లు సంపాదించుకొని ఆయన చదువుల్లో ముందుకు సాగటానికి సహాయం చేయండి నాయన. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి నాయన తండ్రి. మీకు స్తోత్రాలు. వారికి ఉన్న కష్టాలను దూరపరచండి నాయన. మీ ఆశీర్వాదాలతో నింపండి అయ్యా. యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రతి ఒక్కరికి సహాయం చేయండి నాయన. ఉద్యోగాలు ఉన్నటువంటి బిడ్డలకు నాయన వారు పనిచేసే స్థలాల్లో వారికి జ్ఞానం దయచేయండి నాయన. స్థిరమైన బుద్ధిని దయచేయండి నాయన. మీ నామాన్ని మహిమపరచినట్లుగా ప్రతి ఒక్క బిడ్డ ఆశీర్వదింపబడినట్లు సహాయం చేయండి. కష్టపడి పనిచేసే మనసు వారికి దయచేయండి నాయన. కష్టానికి తగిన ఫలితం పొందుకునే భాగ్యం దయచేయండి ఆయన. ప్రతి బిడ్డలకు కాపుదల దయచేయండి నాయన. ప్రతి బిడ్డకు ప్రకాశమానమైనటువంటి భవిష్యత్తు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు దేవా, మీకు స్తోత్రాలు నాయన. ఆయన వారి వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకు ఆయన వ్యాపార అభివృద్ధి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీకు స్తోత్రాలు. ఆర్థిక లావాదేవీలలో నాయన వారికి సహాయం చేయమని మొరపెడుతున్నాను. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో యవనస్తులకు మీరు సహాయం చేయండి నాయన. ప్రార్థన విజ్ఞాపనల ద్వారా నాయన తండ్రి ఆ బిడ్డలు మొరపెట్టి నాయన వారి జీవితాలు కట్టుకునే భాగ్యం తెచ్చింది. వారి ఇష్టానుసారమైనటువంటి జీవితాలు జీవించకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాను అయ్యా. కుటుంబాల్లో ఉన్నటువంటి భార్య భర్తలను దీవించండి, తల్లిదండ్రులను దీవించండి, వారి వారి బాధ్యతలను జ్ఞాపకం చేయండి నాయన. ప్రేమతో వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచండి. పిల్లలను దీవించండి, పిల్లల పిల్లలను దీవించండి, సమాధానం దయచేయండి నాయన. సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయండి అయ్యా. నాయనా మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి సంతానము లేని బిడ్డలు ఎంత ఏడుస్తున్నారో, మానసికంగా నలిగిపోతున్నారు. నీ మీద ఆధారపడి నిన్ను నీ మీద ఆనుకొని సత్యవాక్య ప్రకారం నాయన మీ సన్నిధానంలో మోకరించి ప్రార్థించినప్పుడు సమస్తము చేయగల శక్తిమంతుడు సమర్థుడవని తెలుసుకునే భాగ్యం దయచేయండి. ఫలితాలు పొందుకునే భాగ్యం దయచేయండి ఆయన. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఆయన ఆ తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. నార్మల్ డెలివరీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. బిడ్డలకు ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీ దయచేయండి నాయన. ఆయన మీకు స్తోత్రాలు. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి నాయన. సంతోషం దయచేయండి. అనారోగ్యాలను దూరపరచండి అయ్యా. పుట్టిన బిడ్డలు నాయన తండ్రి మంచి ఆరోగ్యం ఆయుష్ కాపుదలు దయచేయండి. తల్లులో కూడా మంచి స్వస్థత ఆరోగ్యం దయచేయండి నాయన. ఆయన తండ్రి వివాహాలు చేసుకుని విడాకులు కోరుకుంటున్న బిడ్డలకు బుద్ధి చెప్పండి అయ్యా. ఆయన ప్రేమతో ఓర్పుతో సహనంతో వారి జీవితాలు కట్టుకోవచ్చని ప్రార్థన ద్వారా సమస్తం సాధ్యమని బిడ్డలకు బయలుపరచండి నాయన తండ్రి. ఆయన తండ్రి విధవరాండ్లను జ్ఞాపకం చేసుకున్నాండి అయ్యా. విధవరాండ్ల పక్షంగా వ్యాజ్యమాడతానన్న గొప్ప దేవుడు నాయన సహాయం చేయమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. అనాథలను దీవించండి నాయన. అనాథలుగా ఉంటున్న విధవరాండ్లను దర్శించండి నాయన. వారికి మీరు సహాయం చేయండి అయ్యా.
ప్రతి ఒక్క బిడ్డ నాయన ప్రార్థనల విజ్ఞాపనల ద్వారా నాయన తండ్రి ఎంతో మంది జీవితాలను కట్టగలమని, వారే బాగుపడడం కాకుండా ఇతరులను కూడా బాగుపరిచేటువంటి శక్తి ప్రార్థనలో ఉందని ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకునే భాగ్యం దయచేయండి నాయన. అయ్యా మీకు స్తోత్రాలు. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బిడ్డలను దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఆత్మహత్య తలంపుల కొరకు ఆ ఆలోచిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ఆ చీకటిని దూరపరచండి అయ్యా. ఆలోచనలను కొట్టివేయండి నాయన. వారి జీవితాలు కట్టండి అయ్యా, వెలుగుతో నింపండి నాయన. తప్పిపోయిన వారి కొరకు ప్రార్థిస్తున్నాను, వారిని సమకూర్చండి అయ్యా, వారి జీవితాలు బాగుపరచండి నాయన. ప్రియమైన వారు, మరణించిన వారు కొరకు ఏడుస్తున్న బిడ్డలకు అన్నింటిని తుడవండి, వారికి ఆదరణ దయచేయండి నాయన. ఆదరణకర్త మీకు స్తోత్రాలు తండ్రి. మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. అదేవిధంగా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన, చెడు అలవాట్లు కలిగినటువంటి ప్రతి బిడ్డలకు వారి వారి అలవాట్లను దూరపరచుకుని వారి జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. బంధకాలను దూరపరచండి నాయన, మంత్ర ప్రయోగాలను దూరపరచండి. ఆవేశపూరితమైన సమస్యల ద్వారా వారు భయంకరమైన సమస్యలకు లోను కాకుండా సహాయం చేయండి. భయాన్ని దూరంగా పార పారద్రోలండి అయ్యా. మీ పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను విడవను ఎడబాయనని. విడవని ఎడబాయని తో దేవుడవు నీవు తోడుగా ఉన్నావు తండ్రి. భయాన్ని దూరంగా పారద్రోలండి అయ్యా. మీకు స్తోత్రాలు. చింత నుండి, బాధ నుండి, మానసిక ఆందోళనను దూరపరచండి అయ్యా. సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన పరిశుద్ధుడా. అంతేకాకుండా నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, కోపాన్ని దూరపరచండి నాయన. కోపం వలన పాపం చేస్తారు, పాపం వలన భయంకరమైన పాపాలకు లోనై నాయన లేవలేని స్థితికి వెళ్తారు. అటువంటి కోపాన్ని దూరపరచమని, వారి జీవితాలు వెలిగించమని వేడుకుంటున్నాను. ఒంటరితనాన్ని తీసివేయండి. విడిచిపెట్టబడిన బిడ్డలకు నాయన మీరు సహాయం చేయండి. నిరుత్సాహాన్ని కొట్టివేయండి నాయన, ఉత్సాహాన్ని దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఒకరినొకరు క్షమించుకొని ఒకరినొకరు ఆదరించుకునే బిడ్డలుగా తీర్చిదిద్దుమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు అయ్యా. ప్రతీకారము, కఠినత్వం, శత్రుత్వాలను దూరపరచండి నాయన. అహంకారాన్ని తీసివేయండి, అసూయను కొట్టివేయండి నాయన. కొండెములాడే నాలుకను నీ యొక్క పరిశుద్ధ అగ్నితో కాల్చండి అయ్యా, పరిశుద్ధపరచండి నాయన. మీకు స్తోత్రాలు. ప్రతి బిడ్డ నాయన తండ్రి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి ఆయన ఒకరినొకరు ప్రేమించుకునే భాగ్యం దయచేయండి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు మూడిట్లో ఏది నిలుస్తుందంటే ప్రేమనే నిలుస్తుందన్నావు తండ్రి. ప్రేమ లేని వాడవైతే వ్యర్థుడవే అన్నావు తండ్రి. ఆ వ్యర్థత్వాన్ని నుంచి దూరపరిచిన ఆయన నీకు ఇష్టమైన సాక్షి బిడ్డలుగా జీవింపచేయమని వేడుకొంచున్నానయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి, మీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఈరోజు మరి జన్మదినాలు జరుపుకుంటున్నటువంటి ప్రతి బిడ్డలకు నాయన ఆశీర్వాదాలు దయచేయండి నాయన. వారికి నూతన సంవత్సర దయా కిరీటాన్ని ధరింపజేసినందుకు స్తోత్రాలు, స్తోత్రం నాయన పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. వివాహ మహోత్సవాలు.